Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. Kumbakonam నవగ్రహ దేవాలయాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగిన దేవాలయం ఈ కేతు దేవాలయం. ఇక్కడ పామును తలగా ధరించిన గ్రహదేవుడు ఉంటాడు. మన కర్మలను శుద్ధి చేసే కేతు భగవానుడి ఆలయం ఇదే. తమిళనాడు రాష్ట్రంలో కీలపెరుంపల్లం గ్రామంలో ఉన్న ఈ ఆలయం నవగ్రహాల్లో కేతు భగవానుడికి అంకితమైన పవిత్రమైన క్షేత్రం. ఇక్కడ శివుడు నాగనాథ స్వామిగా, పార్వతీదేవి అమ్మవారు సౌందర్య నాయకిగా పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలో కేతు భగవాన్ మనిషి శరీరంతో పాము తలతో దర్శించుకోవచ్చు. ఆలయ ప్రాంగణంలో నరసింహస్వామి, వినాయకుడు, దుర్గాదేవి, హనుమాన్ వంటి ఇతర దేవతలు కూడా ఉన్నారు. ప్రతి మంగళవారం, శనివారం ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. కేతుదోష నివారణకు అభిషేకం, అర్చన, నవగ్రహోమం వంటి పూజలు చేస్తారు. ముఖ్యంగా రాహుకేతు సమయంలో ఈ దేవాలయాన్ని సందర్శిస్తే మంచిదని చెప్తారు. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం జరిగేటప్పుడు హాలాహలం వచ్చినప్పుడు శివుడు ఆ హాలాహలాన్ని తాగేస్తాడు కదండి. అప్పుడు వాసుకి పశ్చాత్తాపం చెంది శివుడు అసౌకర్యాన్ని కలిగించిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటుంది. ఆ పాప నివారణ కోసం వాసుకి ఈ స్థలంలోనే శివుణ్ణి ఆరాధించింది. శివుడు ఆమెకు దర్శనమిచ్చి ఈ స్థలంలోనే నాగనాథ స్వామిగా స్థిరమయ్యాడు. ఈ ఆలయం కేతుదోష పరిహార క్షేత్రానికి ప్రసిద్ధి చెందింది. ఇది 1000 సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైనది. ఈ ఆలయం చోళుల కాలంలో నిర్మించబడింది. ప్రస్తుతం ఉన్న నిర్మాణం 16వ శతాబ్దంలో నిర్మించబడిందని చెప్తారు. కేతుదోష నివారణ కోసం ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. కేతుగ్రహం జ్ఞానం, మోక్షం మరియు సంతాన భాగ్యం కలిగించేవాడిగా పరిగణింపబడతారు. కేతుదోష నివారణ కోసం భక్తులు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. కేతు భగవానుడు ఆధ్యాత్మికతకు, జ్ఞానానికి, మోక్షానికి చిహ్నం. అతని దృష్టి అజ్ఞానాన్ని నశింపజేస్తుంది. జన్మ కుండలిలో కేతుదోషం ఉంటే సంతానహాని, దురదృష్టం వంటిది ఎదురవుతాయి. అలాంటి దోషాల నివారణకు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. కేతుగ్రహం యొక్క దుష్ప్రభావాలైన దోషాల నుండి ఉపశమనం పొందడానికి ప్రజలు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. రాహు మరియు కేతువులను నీడగ్రహాలు అంటారు. ఈ ఆలయంలో ఆయన 5 తలల సర్పతల మరియు మానవ శరీరంతో పశ్చిమ దిశగా ఉంటాడు. ఆయన పూజించే స్థితిలో కనిపిస్తాడు. ఈ ఆలయంలో ప్రధాన గ్రహం కేతువు కాబట్టి నవగ్రహాలకు ప్రత్యేక మందిరం లేదు. అయితే ఇక్కడ 2 సూర్యుని విగ్రహాలు మరియు ఒక శని విగ్రహం ఉంటాయన్నమాట. నాగదోషం కోసం ప్రత్యేక ప్రార్థనలు, దోషాలు మరియు దానికి సంబంధించిన సమస్యల గురించి ఇక్కడ ప్రతిరోజు పూజలు చేస్తారు. ఈ ఆలయం ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ సాయంత్రం 4 నుండి రాత్రి 8 వరకు తెరిచి ఉంటుంది. ఇది కుంభకోణం నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కేతు భగవానుడి కృప మన జీవితంలో ఉన్న కర్మను తగ్గిస్తుందని చెప్తారు. అంతేకాదండి, ఆధ్యాత్మిక శుద్ధి కూడా కలుగుతుందని నమ్ముతారు భక్తులు. ఈ పవిత్ర క్షేత్రాన్ని ఒక్కసారైనా దర్శించడం వల్ల మన కర్మను తగ్గించుకోవచ్చని భక్తులు బాగా నమ్ముతారు, విశ్వసిస్తారండి. మనకి ఆ కేతు భగవానుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం, శనివారం విశేషమైన పూజలు జరుగుతాయండి. కేతుదోష నివారణకు అభిషేకం, అర్చన, నవగ్రహ హోమం వంటి పూజలు చేస్తారు. ముఖ్యంగా రాహుకేతు సమయంలో ఈ దేవాలయాన్ని సందర్శించి ఇక్కడ పూజలు చేస్తే చాలా మంచిదని చెప్తారనమాట. కేతు భగవానుడు జ్ఞానానికి, మోక్షానికి చిహ్నం కదండి. ఆయన దృష్టి మనలో ఉన్న అజ్ఞానాన్ని నశింపజేస్తుంది. మనకి జన్మకుండలిలో కేతుదోషం ఉంటే సంతాన హాని, దురదృష్టం వంటి ఎదురవుతాయని, అలా జరగకుండా ఉండటం కోసం ఈ ఆలయాన్ని సందర్శిస్తారండి. అంతేకాదండి, ఇక్కడ ఆ దోష నివారణ కోసం ప్రత్యేకమైన పూజలు చేస్తారు. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.